హైదరాబాద్ లింగోజిగూడ డివిజన్లో పలు రేషన్ షాపుల్లో సన్నబియ్యం కార్యక్రమాన్ని కార్పొరేటర్ దరిపల్లి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడా లేని విధంగా పేద ప్రజల సన్నబియ్యం కార్యక్రమాన్ని మొదలుపెట్టిందని దరిపల్లి రాజశేఖర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. సన్నబియ్యం తీసుకుంటున్న లబ్ధిదారులు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. సన్నబియ్యం పథకాన్ని నిరంతరం కొనసాగించాలని పేద ప్రజలు సీఎం రేవంత్ రెడ్డికి కోరారు. గతంలో దొడ్డు బియ్యం ప్రభుత్వాలు సరఫరా చేస్తున్నప్పుడు పేద ప్రజలు తినలేక అమ్ముకునేవారని, ఇప్పుడు సంతోషంగా కుటుంబం మొత్తం కలిసి తినే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని దర్పల్లి రాజశేఖర రెడ్డి తెలిపారు.
అఫీషియల్గా ఆవిష్కరి దాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ప్రతి కుటుంబం డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి ఒక్కరూ ఒకటే ఒకటే విధానంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆలోచించి సన్నబియ్య పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇవే అంటే మన ఇంట్లో కూడా సేమ్ బియ్యం ఉంటాయి, రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఇవే బియ్యం ఉంటాయి, ఉత్తమ్ సార్ ఇంట్లో ఇవే బియ్యం ఉంటాయి, మీ ఇంట్లో కూడా ఇవే బియ్యం ఉండాలని ఒకటే నిర్ణయంతో ఈరోజు ఈ పథకం ప్రవేశపెట్టారు. ఈరోజు కాలనీ వాళ్ళందరూ కూడా మేము అందరి సమక్షాన్ని కార్యక్రమం ప్రారంభించినాం. అందరికి కూడా మంచి జరగాలని, ఈ ఉగాది నుంచి అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అఫీషియల్గా ఆవిష్కరి దాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ప్రతి కుటుంబం డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి ఒక్కరూ ఒకటే ఒకటే విధానంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆలోచించి సన్నబియ్య పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇవే అంటే మన ఇంట్లో కూడా సేమ్ బియ్యం ఉంటాయి, రేవంత్ రెడ్డి.